ఇప్పుడు మా ఏరియాలో మా గొడవ జరిగినప్పుడు కూడా మా స్థానిక శాసన సభ్యులు పద్మారావు గారు మాకు సపోర్టింగ్ గా మాకు ఇమీడియట్లీ మా సపోర్ట్ మాకు వచ్చి మాకు నిలబడ్డారు పద్మారావు సార్ ఆ విషయం తప్పకుండా ఆయన కూడా ధన్యవాదాలు అయితే నిన్న జరిగిన మార్కెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన ఎస్కే మెడికల్ ఎస్కే జ్యువెలర్స్ వాళ్ళు ఏదైతే దాడి చేసారో ఆ విషయం కలుసుకొని వివిధ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు బాధితులను రావడం జరిగింది అయితే ఈ కేసు విషయంలో క్షుణ్ణంగా అన్నీ సమీక్షించిన తర్వాత అక్కడ సీన్ ఆఫ్ అఫెన్స్లో కూడా లోకల్ ఎంక్వైరీ చేయడం జరిగింది దాంతోపాటు బాధితులతో కూడా మాట్లాడడం జరిగింది పోలీసు వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది ఈ అంశం మీద వీసీకే పార్టీ తెలంగాణ అధికార ప్రతినిధి తెలంగాణ శ్యామ్ ఈ అంశం మీద రెండు విషయాలు చెప్తే బాగుంటుందని తెలియజేస్తాం అందరికీ నమస్కారం మీ అందరికీ సామాజిక ఉద్యమ వందనాలుతున్నారా ఏదైతే మార్వడి గుండాస్ మార్వడి రౌడీలు హైదరాబాద్ కేంద్రంగా ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి సాయి సాయి కిరక మీద దాడి చేస్తా ఉంటే ఆపడానికి వచ్చినటువంటి ఇక్కడ కూర్చున్నటువంటి అన్న ఎంత తీవ్రంగా గాయాలు చేశారో ఇటు ఈ అన్నని ఇంకో ఎందుకు ఇలా జరుగుతుంది బ్రదర్ ఏం జరిగిందని ఆపడానికి వచ్చిన ముద్రా సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అన్న అరుణ్ అన్నని ఈ అన్న పేరు కూడా సాయి ఈ అన్న పాలు అమ్ముకుంటాడు ఈయన ఈయన వృత్తి వచ్చేసి కటికరి కటికి పాంసం ఏం చేస్తారు సో ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఎప్పటి నుంచో ఇక్కడే ఉంటా ఉన్నారంట వీళ్ళ కమ్యూనిటీ వాళ్ళకు తెలుసు వాళ్ళ కమ్యూనిటీ వీళ్ళకి తెలుసు ఇక్కడ ఎంత అహంకారం అంటే మార్వడిస్ బతుకు తెరువు కోసం హైదరాబాద్కు వచ్చినటువంటి మార్వడిసు మీరు బతుకుతే మాకేం బాధలేదు కానీ మా పైన శిక్షణ అక్కడ జరిగినటువంటి వాస్తవం ఏంటి అని అంటే కారు రోడ్డు మీద పెట్టుకొని ఉన్నాడు ఇంకో బండి బండిపోవడానికి స్పేస్ లేదు వెనకాల నుంచి వచ్చినటువంటి సైకిల్ అనేటువంటి దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అదే బస్సులో ఎక్కడన్నా సైకిల్ కో జీర్ షాప్లో వీళ్ళు ఎంత దూరం పదిహేడు రోజు దూరం ఉంటుంది రోజు వచ్చిపోయేటువంటి క్రమంలో దారి గడ్డ పెట్టుకొని మారవాడి గుండా మీకు బంగ్లాలు ఉంటే బిల్డింగ్ ఉంటే కార్లు ఉంటే ఉంటే మీ ఇంట్లో పెట్టుకోండి పబ్లిక్ ప్రాపర్టీ రోడ్ అనేది రోడ్ల మీద పెట్టుకొని రౌడీజం చేస్తా ఉంటే అడిగినటువంటి వ్యక్తుల మీద దాడులు వేసి అరాచకాలు సృష్టిస్తా ఉంటే కబర్దార్ మారవాడి గుండా సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఏమనుకుంటున్నారు మీరు ఇది తెలంగాణ ఏ రాజస్థానో గుజరాత్ లేకపోతే వేరే రాష్ట్రం కాదు ఇది ఇంత దారుణంగా కొట్టి కొద్దిగుంటే ప్రాణాలు పోయండి వాళ్ళు పిల్లలు పిల్లలు ఉంటారు భవిష్యత్తు ఉన్నటువంటి పిల్లవాడు ఆయన రాలేనటువంటి పరిస్థితి ఆయన పన్ను మొత్తం ఇంజరీ చేశారు విరిగిపోయింది పన్ను థ్యాంక్ యూ ఆయన మాట్లాడినటువంటి పరిస్థితి సో ఇటువంటి దాడులు చేస్తున్నటువంటి మార్వడి గుండల కబర్దారాన్ని సందర్భంగా హెచ్చరిస్తూ మరి దాడికి పాల్పడ్డటువంటి ఈ అభిషేక్ ఎవరైతే ఉన్నారో అభిషేకు తర్వాత మిగతా ఒక ఆరుగురున్న మార్వడి గుంపులు మొత్తం కూడా తక్షణమే అరెస్ట్ చేయాలని వాళ్ళందరినీ వందకు రెండు వందల శాతం వాళ్ళు దాడికి వచ్చినప్పుడు వీళ్ళు కూడా మాట అన్నమాట వాస్తవం కాబట్టి పోలీసులు ప్రాపర్గా ఎంక్వైరీ చేసి విచారణ చేసి దోషులు ఎవరినైతే వాళ్ళు నిజంగా వీళ్ళు తప్పుంటే జన్యుడుగా మీరు అయితే ఎస్సీ ఎస్టీ అడ్రస్ కేసు చేశారండి మీరు ఇంతవరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు ఆరుగురు ఉన్నారు దీంట్లో నిందితులు కాబట్టి వందకు రెండు వందల శాతం మీరు కనుక అరెస్ట్ చేయకపోతే కనుక పోలీస్ వాళ్ళ నిర్లక్ష్యం ఉన్నట్టు మేము భావించాల్సి వస్తుంది మేము ఈరోజు పెద్ద ఎత్తున సాయంత్రం ఐదు గంటలకు పెద్ద ఎత్తున ర్యాలీ అని పెట్టుకుంటే పోలీసులు ఇంటెలిజెన్స్ వస్తా నాకు ఫోన్ చేసి ర్యాలీ తీస్తే కబర్దార్ అని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం ఎస్ పర్మిషన్ లేదు కాబట్టి మేము ర్యాలీ తీయలే ప్రజాస్వామ్యాన్ని గౌరవించే పర్మిషన్ తీసుకొని చేసుకోమన్నారు కదా రైట్ పర్మిషన్ తీసుకునే చేసుకుంటాం అరెస్ట్ కనుక మీరు చేయకపోతే కనుక పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ఉమ్మడి కూడా ధర్నా చేస్తామని హెచ్చరిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని ప్రజా సంఘాలను అన్ని దళిత సంఘాలను అన్ని బీసీ సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున గో బ్యాక్ మార్బడి అనేటువంటి ఉద్యమాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉన్నది తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఎక్కడి నుంచో బతుకుదేవి కోసం వచ్చినటువంటి మార్పులు ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ సంపదను కొల్లగొడుతూ ఎప్పటి నుంచో ఇక్కడ బతుకుతున్నటువంటి తెలంగాణ ప్రజల యొక్క అస్తిత్వం మీద ఇవ్వకూడదు ఈ రోజు రకరకాల పావుబాజీ దాల్బాటి కచోరీ లేకపోతే ఇంకో పానీపూరి ఇటువంటి తిండి మాది కాదు అయినా సరే మేము మీ తిండిని గౌరవిస్తాం మీ కల్చర్ని గౌరవిస్తాం ఎందుకు మా మీద ఇటువంటి దాడం చేస్తా ఉన్నారు పక్కనే ఉన్నటువంటి ఆంధ్రలే మా మీద పెత్తలం చెల్లాయిస్తే ఖబర్దార్ ఆంధ్ర సీమాంధ్ర దోపిడీదారులను వాళ్ళు వ్యతిరేకంగా కొట్లాడినాము కాబట్టి మీ వెనకాల ఏ రాజకీయ శక్తులు ఉన్నాయో మాకైతే తెలియదు కానీ ఎవరున్నా సరే కబర్దార్ చెప్తా ఉన్నామో ఇక్కడ నుంచి చెప్తాను మేము బీసీకే పార్టీగా బీసీకే పార్టీ అధికార